అండ్ చాలా ఓపిక్గా ప్రోగ్రామ్ మొదటి నుంచి కూడా ఆయన సపోర్ట్ చేస్తూ ఇక్కడ ఉన్నందుకు రామకృష్ణ గౌడ్ గారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, సార్ మీకే మైక్ ఇచ్చేస్తున్నాను, మీ విషెస్ని మీ సపోర్ట్ని తెలియజేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ.
మేము మాట్లా నేను మాట్లాడేదేమంటే కొమరవ సగం మాట్లాడింది, బన్నీ హీరో సగం మాట్లాడింది, మొత్తం మాట్లాడేసారు. ఈనాటి ఫ్రీ రిలీజ్ ఫంక్షన్కి వచ్చిన మా గెస్ట్ ప్రభాకర్ గారు, అలాగే ఇంత మంచి చిత్రాన్ని నిర్మించ నిర్మించిన దాసరి సురేష్ గారు, అలాగే ఇందులో హీరోగా పనిచేసిన బన్నీ, అలాగే హీరోయిన్ గారు, ముఖ్యంగా మేడం గారు చాలా పెద్ద పెద్ద ఆర్టిస్టు. మొన్న ఆ మేడం గారిని మేము ఒక ఫంక్షన్ తీసుకెళ్ళాం కామారెడ్డిలో. వందల సంఖ్యలో ఆడవాళ్ళు ఆమెను ఫ్యాన్స్. ఒక గంట గంటన్నర టైం వేస్ట్ చేసారు ఆమెను. నేను ఆ రోజు చూసిన, అబ్బా ఆడవాళ్ళలో మేడంకా ఇంత బాగా రెస్పాన్స్ ఉందా, చాలాసేపు డ్యాన్సులు చేసి చేసి మేడం కూడా తీసుకుపెట్టా అని చెప్పించారు వాళ్ళు. చాలా మంచి సెలక్షన్ మా హీరో గారు, మేడం గారి సెలక్షన్ చాలా బెస్ట్ సెలక్షన్. తప్పకుండా ఇది ఒక పెద్ద సినిమా అవుతుంది, మంచి సినిమా అవుతుంది నేను అనుకుంటున్నా. దీనికి రెండు రెండు రకాల ఉన్నాయి దీనిలో, ఇటు బలగం అటు కాంతార, రెండు మిక్స్ చేసిన లాగా ఉంటుంది ఈ సినిమా. తప్పకుండా అలాంటి సినిమానే కావాలి, ఇది ఒక పెద్ద హిట్ కావాలి. అలాగే వరు వరుకుప్పల యాదగిరి గారు చాలా పెద్ద మంచి మంచి సినిమాలు చేశారు. ఈ సినిమా రీ రికార్డింగ్ చాలా బాగా ఉంది నిజంగా. ఈరోజు అంటే మొన్న ఫోన్లో నుంచి నాకు ఆఫీస్ వచ్చినప్పుడు కానీ అంత అది లేదు, ఈరోజు ఇక్కడ చూస్తే బాగా ఉంది. థియేటర్లో చూస్తేనే చాలా బాగుంటుంది ఎందుకైనా. అలాగే కొమరవ గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు, ఒక మంచి ఫాల్ ఫాలోయింగ్ ఇది ఉంది ఇక్కడ Telangana లో, బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే కెమెరామెన్ గారు చాలా బాగా పనిచేసినారు అందరూ చెప్తున్నారు. మీకు సైకో అని పేరు పెట్టేసిండ్రు. రేపు నేను చేయబోయే సినిమా కూడా నేను పెట్టుకుంటా అయితే అట్లాంటి పని చేసేటోళ్ళు కావాలి కదా ఎవరికైనా. మీరు మేడం అయితే పక్కా మా సినిమాలో. నేను కబడ్డీ సినిమా చేయబోతున్నా త్వరలో, దానికి మేడం నాలెడ్ అనుకున్నది చెప్పినాం కూడా, మిమ్మల్ని కూడా కంపల్సరీ తీసుకుంటా. అలాగే ఇక్కడికి వచ్చిన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, ఇంకా చాలామంది అతిథులు వచ్చినారు, ఎక్కువ మాట్లాడినారు అందరూ, కాబట్టి మీకు అందరికి బోర్ అయి ఉంటుంది. నేను చాలా తక్కువ మాట్లాడి ఫినిష్ చేస్తా.
అంటే ముందుగా సురేష్ గారిని welcome చెప్తా ఉన్నాం. బ్రదర్, మీరేం భయపడొద్దు, మేమున్నాం. మేమంటే మా దగ్గర ఇరవై ఐదు వేల మంది మెంబర్స్ ఉంటారు, మేము అందరం ఉన్నాం. నీకు సునీల్ ఓకే మంచి డిస్ట్రిబ్యూటర్, కాకపోతే మంచి థియేటర్లు సెలెక్ట్ చేసుకోండి, లేదంటే నన్ను అడగండి, నేను చెప్తా ఏ థియేటర్ కావాలి ఏ థియేటర్ వద్దు. మంచి థియేటర్లు వెళ్ళేస్తే డెఫినెట్గా ఇది బ్రహ్మాండంగా ఆడుతుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఇలాంటి సినిమాలకు మంచి రెస్పాన్స్ ఉంది. దీన్ని మీరు తీయడం కూడా బాగా తీశారు, దానికి మ్యూజిక్ బాగా ఉంది, సాంగ్స్ బాగా ఉన్నాయి, అన్నీ బాగా ఉన్నాయి. కాబట్టి దాన్ని మనం, ఆయన మా కెమెరామెన్ చాలా అందంగా చూపించినాడు అందాన్ని. కాబట్టి వీళ్ళిద్దరిని ఇలా బాగా ఎంత బాగా చూపించినాడు, వీళ్ళ అసలు ఇట్లా చూస్తే గుర్తుపట్టలేకుంటుంది అందులో సినిమాలో చూసి ఇలా చూస్తే. కాబట్టి కెమెరామెన్ బాగా వర్క్ చేసినారు. నేను ఎన్నో సినిమాలు తీసినా, నేను నలభై రెండు సినిమాలు తీసిన ఇప్పటికీ. కాబట్టి మంచి టెక్నీషియన్స్ పెట్టుకొని మంచి ఆర్టిస్టులను పెట్టుకొని చేసినా కాబట్టి డెఫినెట్గా ఆ డైరెక్టర్ గారి గొప్పతనం. ఎందుకంటే ఆయనకు ఎక్స్పీరియన్స్ కదా, కానీ ఆయన లేడు, లోని లేని లోటైతే అందరికీ ఉంది ఇక్కడ పాపం. ఇంత మంచి సినిమాను తీసినందుకు వారు హండ్రెడ్ పర్సెంట్ హిట్ కొట్టాలి, ఇంకా పది సినిమాలు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే మాకు ఒక మంచి ప్రొడ్యూసర్ వచ్చినట్టు ఉంటుంది ఇండస్ట్రీకి. మీరు మంచి సినిమాలు ఇంకా భవిష్యత్తులో తీయాలని, ఈ సినిమా మంచి పెద్ద హిట్ అయ్యి ఆయనకు వర్షంలాగానే రావాలి డబ్బులు. వద్దురా బాబు అంటే కదా వచ్చుతుండాలి. ఈ Telangana లో ఇప్పుడు వద్దంటే పడుతున్నాయి వర్షాలు, అట్లా మీకు డబ్బులు రావాలి. అలాగే ఈ ఇంత మంచి ఆర్గనైజేషన్ చేస్తున్న చెప్తున్న మా యాంకర్ అమ్మ గారికి కూడా thank you, చాలా బాగా చెప్తా ఉన్నారు. అలాగే ఈ సినిమాలో డాన్స్ మాస్టర్స్ కూడా బ్రహ్మాండంగా చేసి ఉన్నారు, ఇద్దరికి చాలా thanks. అలాగే ఇక్కడికి మా ఒక అడ్వకేట్, హైకోర్టు అడ్వకేట్ గారు కూడా వచ్చినారు, మీకు కూడా thanks brother. అలాగే మా శ్రీనివాస్ రెడ్డి ప్రొడ్యూసర్ గారు కొత్తగా ఇండస్ట్రీకి రాబోతున్నాడు, మీకు కూడా welcome. కొత్త వాళ్ళందరికీ మా సపోర్టు, ఎవరు వచ్చినా తప్పకుండా సపోర్ట్ ఉంటుంది. ఈ సినిమాని మాత్రం ప్రేక్షకులు తప్పకుండా చూడాలి. ఇలాంటి మంచి సినిమాని చూస్తే ఒక ప్రొడ్యూసర్ ఒక సినిమా తీసిందంటే దాదాపు రెండు వందల మంది దీని మీద ఆధారపడి బతుకుతారు, అంటే వాళ్ళకు పని కలుగుతుంది. కాబట్టి ఒక సినిమా తీసి అది సక్సెస్ అయితే అతను ఇంకో వేరే పని చేయడు, డెఫినెట్గా మళ్ళీ సినిమానే తీస్తాడు. అలాగా నేను నేను ఫస్ట్ సినిమా తీసినప్పుడు నాకు మంచి డబ్బులు వచ్చిన హిట్ హిట్ కొట్టిన కాబట్టి నేను కంటిన్యూ చేస్తాను. ఫస్ట్ సినిమా శివాజీ రాజా అని హీరోగా పెట్టి చేసినాను, అల్లరి పెళ్ళాం, శుభశ్రీ హీరోయిన్, ఆ సినిమా చేసిన నేను, నాకు పెద్ద హిట్ అయింది అది. దాని తర్వాత అన్నీ జో ఉదయ్ కిరణ్ జోడీ నెంబర్ వన్ చేసినాం, మన రవితేజతోటి నీ కోసం చేసినాం నలుగురం కలిసి. ఇట్లా మన సినిమాలు చేసినవి అన్నీ బాగా వచ్చినాయి కాబట్టి ఆయనకు కూడా ఇప్పుడు ఒక సినిమా హిట్ అయింది అనుకో, ఇది కంటిన్యూ చేస్తూ ఉంటాడు. ఇట్లాంటి ప్రొడ్యూసర్స్ మాకు కావాలి ఇండస్ట్రీలో.
ఇట్లాంటి ప్రొడ్యూసర్స్, మంచి ప్రొడ్యూసర్స్ ఉంటే సినిమాలు మంచి రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఆ కొమరయ్య కుమరవ్వ చెప్పింది, మాకు ఒకరోజు ముందే ఇచ్చిన డబ్బులని. నిర్మాతలు చాలామంది తక్కువ ఇయ్యరు, కానీ మీరు వన్ డే ముందే ఇచ్చినారు కాబట్టి మీ గొప్పతనం. చాలా మంచి ప్రొడ్యూసర్స్ మీరు. తప్పకుండా ఈ సినిమాని ప్రొడ్యూసర్ కోసమైనా సినిమా చూడాలి, అలాగే మా ఆమని కోసమైనా సినిమా చూడాలి. తప్పకుండా ఈ సినిమా పెద్ద హిట్ అయ్యి వారికి పెద్ద డబ్బులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు అవకాశం ఇచ్చిన మీకు మరొకసారి thank చెప్తూ, మా అమ్మని గారు మంచి టైం ఇచ్చి ఉన్నందుకు మీకు కూడా thank you అమ్మని గారు. అలాగే ఇక్కడికి వచ్చిన అతిథులందరికీ thank you, thank you, నమస్తే. హలో heroine గారికి మీకు కూడా thank you.
Thank
మీ గురించి బాగా చెప్తా ఉన్నారు. డెఫినెట్గా మీరు మంచి హీరోయిన్ కావాలని కోరుకుంటాను. Thank you.
thank you so much sir. ఇంత టైం తీసుకుని, ఇంత పేషెన్స్గా వెయిట్ చేసి, ఇంత మంచి సపోర్ట్ని, విషెస్ని అందించినందుకు very very special thanks to you sir. Thank you so much and.